నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక. బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక. బాలకుల విన్నపములలించు రక్షక. బాలలార రండి అంచు బిలచిన యేసు, బాలలార రండి అంచు బిలచిన యేసు, చాలా నమ్మి చేరితిమి సరగ బ్రోవుమా. బాలకుల విన్నపములలించు రక్షక. మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, సుందరాత్మ నీ దయమాయందు చూపుమా. బాలకుల విన్నపములలించు రక్షక.
21st December. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినం. ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఉన్నాం. క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నాం. క్రిస్మస్ ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం. క్రిస్మస్ సంబంధించిన కార్యక్రమాల ఏర్పాట్లు కానీ నిర్వహణలో కానీ చాలా బిజీ బిజీగా ఉన్నాం. స్త్రీలు తమ కార్యక్రమాల్లో, చిన్న బిడ్డలు తమ కార్యక్రమాల్లో, పురుషులు వివిధ ఏర్పాట్లలో, సంగీత బృందం వారు, ఇవన్నీ కూడా మరి దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు వారు నరావతారిగా జన్మించిన ఆ అనుభవాలను నెమరు వేసుకుంటూ ఏర్పాట్లు. మరి ఈ క్రిస్మస్ కాలం కాబట్టి నిన్నటి దినం నుంచి ఈ క్రిస్మస్ నేపథ్యంలోని కొన్ని అంశాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకవేళ ఎవరైనా నిన్నటి దినము మరి ఆలకించకపోయినట్లయితే దయచేసి ఒకసారి ఆలకించాలి మనం చేసాం, ఎందుకంటే ఆ కనెక్షన్ మిస్ కాకూడదనే ఉద్దేశంతో.
ఈ క్రిస్మస్ సంబంధించిన నేపథ్యంలోనికి మనం వెళ్తున్నాం. కాబట్టి గత దినం ధ్యానం చేసిన అంశానికి కొనసాగింపు ఉంటుంది. కాబట్టి దయచేసి ఒకసారి నిన్నటి దినపు వాక్యాన్ని కూడా జత చేసి చూడగలిగితే కొంత విశదపరచబడే అనుభవాలు ఉంటాయి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుదినము అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి మాకు వినిపిస్తున్న ఈ వర్తమానములు మా ఆధ్యాత్మిక జీవితానికి చుక్కాని లాంటివి కనుక ప్రార్థన చేస్తూ ఈ క్రిస్మస్ సీజన్లో నీ కుమారుడు దావీదు కుమారుడుగా పరిచయం చేయబడ్డ ఆ అనుభవాన్ని నెమరు వేసుకుంటూ ధ్యానం చేస్తుండగా మీరే ప్రభా మీ లేఖనాల్లోంచి ఆ నేపథ్యాన్ని మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనంలోని చివరి భాగం. తర్వాత అది మిగిలియుండు మొద్దు వలె ఉండును, అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. అది మొద్దు. ఈ మొద్దు గురించి తర్వాత వాక్య భాగం మనం గమనిస్తే 11వ అధ్యాయం మొదటి భాగంలో యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల అంకురము ఎదిగి ఫలించును. అలాగే అదే అధ్యాయం 10వ వచనంలో ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయుదురు. ఆ యెషయి అనే ఆ తెలుగులో వ్రాయబడ్డప్పటికీ కూడా from the root of Jesse, from the root of Jesse. Jesse ఎవరంటే దావీదు యొక్క తండ్రి, దావీదు యొక్క తండ్రి. సో యెషయి మొద్దు నుండి అనే మాట పలకడానికి గల కారణం అంటే యెషయి దావీదు తండ్రి కాబట్టి. యెషయా ప్రవక్త కాదండి, యెషయా ప్రవక్త కాదు, యెషయా వేరు, యెషయి వేరు. ఓకే, సో దావీదు తాను రక్తము ఒలికించి యుద్ధములు చేసి ఆ చేతులు రక్తముతో తడిచాయి కాబట్టి దావీదు శాంతిని స్థాపించలేడు, స్థాపించ కూడదు అన్న ఉద్దేశంతో దేవుడు అతని తర్వాత అతని కుమారుడైన సొలొమోన్, షాలోమ్ శాంతి స్థాపకుడుగా ఉంటాడని దేవుడు ఆ పరంపర దావీదు తర్వాత అతనికి ఇవ్వడం, దావీదు ఆ రీతిగా ఆశించడం, ప్రవచించడం, ఆ రీతిగా అభిలషించడం కూడా మనము నిన్నటి దినం జ్ఞాపకం చేసుకున్నాం. ఎస్టర్డే ఆ విషయాలు ఎక్కువగా మనం అనగా 2 Samuel 23rd chapter నేపథ్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. సో మరి ఆ ఆశ కొనసాగిందా అంటే ఆ ఆశ సొలొమోన్ జీవితంలో విఫలమైంది, విఫలమైంది, విఫలమైంది. మరి అందుకే దేవుడు తన కుమారుణ్ణి దావీదు కుమారునిగా ఈ లోకానికి పరిచయం చేశాడు. That is Christmas. So ఆ విఫలమైన తర్వాత కేవలం సాల్మన్ మాత్రమే విఫలమయ్యాడా అంటే ఆ తర్వాత వచ్చిన రాజులందరూ కూడా రాజ్యము రెండుగా అయిపోయింది. యూదా రాజ్యము ఇస్రాయల్ రాజ్యంగా మారింది. సో శత్రువులు వారి మీదకి దండెత్తి వచ్చారు. ఈ నేపథ్యంలో it is a promise again, it is a promise again. యెషయి ముద్దు నుంచి అనే మాట. సో ఈ మాటకు ముందు అక్కడున్న ఆ ఎన్విరాన్మెంట్, ఆ ప్రవచనం యొక్క సందర్భంలో ఉన్న ఎన్విరాన్మెంట్ అనగా దావీదు వెళ్ళిపోయాడు, సొలొమోను వెళ్ళిపోయాడు, ఆ తర్వాత వారి సంతతిలో చాలామంది వెళ్ళిపోయారు. కానీ దేవుడు మాత్రం తన ప్రవచనాన్ని, తన వాగ్దానాన్ని యాజ్ it ఈస్గా నిలబెట్టుకుంటూ దాని కొరకు, ఆ సమయం కొరకు దేవుడు నిరీక్షిస్తున్నాడు. సో ఆ కాంటెక్స్ట్ అనగా ముద్దులు అనే మాట మాట్లాడగల గల కారణం ఏంటంటే 6వ అధ్యాయంలో మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. రాజైన ఉజ్జియా చనిపోయాడు. Uzziah was a faithful person. ఆ తర్వాత కాలంలో చాలా పర్వర్షన్స్ వచ్చాయి. ఆ యూదా రాజ్యం యొక్క రాజులు దేవుని విడిచారు, ఇస్రాయల్ రాజ్యం యొక్క రాజులు దేవుని విడిచిపెట్టారు. ఎంతగా అంటే వారిద్దరూ యుద్ధాలు చేసుకునే స్థితికి, యూదా రాజ్యము ఇస్రాయల్ రాజ్యం కూడా యుద్ధాలు చేసుకునే స్థితికి వారు వచ్చారు. ఇక్కడ 7వ అధ్యాయం ప్రారంభంలో చూడండి. యూదా రాజైన ఉజ్జియా మనవడు యోతాము కుమారుడైన ఆహాజు దినములలో, యూదా ఉజ్జియా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతని మనవడు కుమారుడు సిరియా రాజైన రెజీనును ఇశ్రాయేలు రాజైన రెమల్యా కుమారుడైన పెకహును యుద్ధము చేయవలెనని యెరూషలేము మీదకి వచ్చిరి, కానీ అది వారి వల్ల కాకపోయింది. ఎవరు వచ్చారండి? ఇశ్రాయేలు రాజు, సిరియా రాజు. ఇశ్రాయేలు రాజు 10 గోత్రాలు, ఇశ్రాయేలు 10 గోత్రాలు ఇస్రాయేల్ రాజు. కేవలం 2 గోత్రాలు మాత్రమే యూదా రాజు. వీరిద్దరూ అన్నదమ్ములు, అందరూ కూడా యాకోబు సంతతే, ఏర్పరచబడిన వారే.
ఈ రెండు రాజ్యాలుగా విభజించబడి ఆ రెండు రాజ్యాలు ఒకదానితో ఒకటి యుద్ధం చేసుకోవడానికి వారికి కామన్ శత్రువులుగా ఉన్నటువంటి ఇతరులను, సిరియన్లను కానీ ఫిలిస్తీన్లను కానీ జత చేసుకుని తమ సొంత సహోదరుల మీదకి యుద్ధానికి వచ్చారు. సమాధానం లేదు. సో దేవుడు ఆశించిన సమాధానానికి అక్కడ అవకాశం లేని రీతిగా అన్నదమ్ముల మధ్య యుద్ధము జరుగుతుండగా మరి యెరూషలేము మీదకి వచ్చారు. కానీ అది వారి వల్ల కాకపోయినా అప్పుడు సిరియనులు ఎఫ్రామీలు అంటే అనగా ఇశ్రాయేలులో ప్రధానంగా తిరుగుబాటుదారులు ఎవరంటే ఎఫ్రామీలు. కాబట్టి ఎఫ్రామీలు అనే ఈ మాట వాడబడ్డ ప్రతిసారి కూడా ఎఫ్రామీలు అంటే ఇశ్రాయేలు అని అర్థం. ఎందుకంటే ఇశ్రాయేలులో డామినెంట్ వారియర్స్ ఎవరంటే ఎఫ్రామీలు. ఎఫ్రాయిము నీ చేయి నేను ఎలా విడిచిపెట్టుదని అంటాడు దేవుడు కదండి. సో ఎఫ్రాయిం అన్న మాట ఎక్కడ వాడబడినా వారు ఇశ్రాయేలు రాజ్యం అనే భావన. సో కాబట్టి ఎఫ్రామీలు సిరియన్లు తోడు చేసుకుందని దావీదు వంశస్థులకు తెలియచడగా గాలికి అడవి చెట్లు కదిలినట్లుగా వారి హృదయము, వారి జనుల హృదయము కదిలిపోయింది. సో ఇశ్రాయేలు 10 గోత్రాలు, అదే రీతిగా వారితో పాటు సిరియనులు కలిసి ఈ రెండు గోత్రాల మీదకి వస్తున్నారు సంగతి తెలిసిన తర్వాత, వారిద్దరు కలుసుకున్నారు అన్న సంగతి తెలిసిన తర్వాత యూదా రాజ్యంలో ఉన్న వారికి వారి హృదయములు గాలికి చెట్లు, అడవి చెట్లు కదిలినట్లుగా వారి హృదయం. ఈ మధ్య గాలి తుఫాను వచ్చింది కదండి. తుఫాను వచ్చినప్పుడు ఒకసారి ఆ గాలి బీభత్సానికి బయటికి మనం చూస్తే, అనగా ఓపెన్ యార్డ్ మనం చూస్తే అక్కడ ఉన్న చెట్లు, ముఖ్యంగా మనకు ఆ మాధ్యమాలు చూపిస్తుంటారు, ఈ కొబ్బరి చెట్లు కానీ ఆ అరటి చెట్లు కానీ ఎట్లా ఊగిపోతుంటాయో కిందికి, ఆ ఊగి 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 ఒకేసారి పడిపోతుంటాయి. సో వారి హృదయం అట అనగా ఇశ్రాయేలీలు అదే రీతిగా సిరియన్లు కలుసుకుని వీరి మీదకి వస్తున్న సంగతి తెలిసి వారి హృదయము ఆ గాలికి అడవి చెట్లు ఊగినట్లుగా వారి హృదయము కదిలిపోయిందట, భయకంపితులైపోయారు. So that was the situation. యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టిన ఆ వాగ్దానం ఇవ్వబడే సమయానికి that was the situation. యెషయి ఎవరంటే దావీదు తండ్రి. దావీదు ఎవరండి? యూదా గోత్రాన్ని. సో యూదా గోత్రంలో వారికి హృదయము గాలికి అడవి చెట్లు ఊగినట్లుగా ఊగుతున్నాయి. అక్కడ వారు అనగా ఈ మూడవ వచనం చూస్తే, అప్పుడు యెహోవా యెషయాతో ఇలాగ సెలవిచ్చెను, ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన పెయర్యాషూబు చాకిరేవు మార్గమున ఆ పై కోనేటి కాలువ నడకపోయి అతనితో ఇలా చెప్పు, భద్రము సుమి, నిమ్మలించుము. ఎవరికి? యూదా రాజుకు చెప్తున్నమాట. భద్రము సుమి, నిమ్మలించుము, పొగరాజుచున్న ఈ రెండు కొరకంచు కొరలకు అనగా రెజీను సిరియనులు రెమలియా కుమారుడు అను వారి కోపాగ్నికి జడియకుము, నీ గుండె అవియనీయకుము. ఫియర్ not అనే మాట దేవుడు తన ప్రవక్తను యెషయాను పంపించి యెషయి కుమారులకు వాగ్దానం చేస్తున్నాడు. యెషయాను పంపించి యెషయి కుమారులకు వాగ్దానం చేస్తూ ఫియర్ not, జడియొద్దు. వారు ఎలాంటి వారు, ఎలా ఉన్నారంటే పొగరాజుచున్న రెండు కొరకంచులు. వారు ఎవరంటే రెజీను, ఎవరు? సిరియా రాజు, అదే రీతిగా రెమలియా కుమారుడు అనగా ఇస్రాయల్ రాజు కుమారుడు. వీరిద్దరికని వారి కోపాగ్నికి జడియకుము. ఆ కోపాగ్ని వివరించడానికి వాడుతున్న మాట అంటే మరి పొగరాజుచున్న ఈ రెండు కొరకంచు. ఒకసారి అనగా ఈ మొద్దులు కాలుతున్నప్పుడండి ఆ ఆరిపోయే పరిస్థితి మధ్య పైన బూడిద కప్పబడి ఉంటుంది, లోపల నిప్పు కణములు ఉంటాయి, లైవ్గా ఉంటాయి నిప్పు కణములు. ఆ నిప్పు కణములు లోపల లైవ్గా ఉంటాయి, పైన ఆ బూడిద కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే గాలి వస్తుందో పైన ఉన్నటువంటి ఆ బూడిద మరి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ ప్రేరణ కలిగి ఆ నిప్పులు తిరిగి మండుతాయి, తిరిగి మండుతాయి. కాబట్టి గతంలో వచ్చారు వారు ఆ మొదటి వర్షంలో, వారి వల్ల కాలేదు. అంత మాత్రం చేత అపాయం పోయిందని కాదు. They are waiting for the opportunity. మీరు భయపడితే, ఆ గాలికి అడవి చెట్లు ఊగినట్లుగా మీరు భయపడితే, ఆ భయం వల్ల ఏమవుతుందంటే వారు అణిగిపోయిన లేకపోతే ఆరిపోయే స్థితిలో ఉన్నటువంటి ఆ నిప్పు కణములు తిరిగి తిరిగి మేల్కొంటాయి. జడియొద్దు. విశ్వాస జీవితంలో భయం అనేది చాలా ప్రమాదకరమైనది, చాలా ప్రమాదకరమైనది. నేను చాలాసార్లు చెప్తుంటాను, faith and fear will never coexist. విశ్వాసము భయము రెండు కలిసి సహజీవనం చేయవు. విశ్వాసం ఉంటే భయం ఉండదు, భయం ఉంటే విశ్వాసం ఉండదు. అందుకే గలిలయ సముద్రం మీద అల్ల తుఫాన్లో యేసుప్రభువారు చెప్పిన మాట, అల్ప విశ్వాసులారా అన్నాడు, మీరెందుకు భయపడ్డారు? సో భయం ఉంటే విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉంటే భయం ఉండదు.
కాబట్టి మీరు భయపడ్డారంటే ఆరిపోవటానికి సిద్ధంగా ఉన్న ఆ అగ్ని, అనగా బూడిద చాటున ఉన్న అగ్ని తిరిగి పైకి వస్తుంది. దానికి కారణం ఏంటంటే మీ భయం వల్ల, ఆ గాలి వల్ల, భయం అనే గాలి వల్ల, మీ హృదయాల్లో కలిగిన తుఫాను వల్ల ఉన్న ఆ బూడిద పోతుంది. భయపడొద్దు అంటూ అక్కడ రాయబడ్డ మాట, సిరియాయు ఎఫ్రాయిము రెమల్యా కుమారుడు నీకు కీడు చేయవలెనని ఆలోచించు, మనం యూదా దేశం మీదకి పోయి దాని జనులను భయపెట్టి దాని ప్రాకారాలను పడగొట్టి టాబెయేలును వాని కుమారుని దాని రాజుగా నియమించుదాం రండి చెప్పుకుందరు. అయితే ప్రభు యెహోవా ఇలాగూ సెలవిచ్చును, ఆ మాట నిలవదు, జరగదు. దమస్కు సిరియాకు రాజధాని, దమస్కునకు రెజీను రాజు 65 సంవత్సరములు కాకమునుపు ఎఫ్రాయిము జనము రాకుండా నాశనమగుదురు. షిమ్రోను ఎఫ్రాయిమునకు రాజధాని, షిమ్రోను రెమల్యా కుమారుడు రాజు. మీరు నమ్మకుండినెడల రాజు, మీరు నమ్మకుండినెడల స్థిరపడక ఉందురు. If you have a faith, you will establish. If you lose faith, you cannot be established. So వారిని చూచి నువ్వు భయపడొద్దు, జడియొద్దు. సిరియా రాజు ఎవరండి? దమస్కు వాడు. ఎఫ్రాయిము రాజు ఎవరండి? అతను రెజీము రాజు, అతనికి షోమ్రోన్ రాజధాని. కానీ నేను మీకు రాజును. సో ఆ రెండు రాజ్యములు తిరిగి వచ్చినప్పుడు దేవుడిచ్చే వాగ్దానం, మీరు భయపడొద్దు. భయపడితే అనగా మీకు నమ్మకం ఉండిన యెడల స్థిరంగా ఉంటారు. నమ్మకం లేకపోతే ఏమవుతుంది? అస్థిరులవుతారు. You must have a faith on God who has given the promise. మనకు వాగ్దానం చేసిన ఆ దేవుని మీద నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, నిరీక్షణ ఉండాలి. So Christmas is a hope for a redemption. ఒక విడుదలకు, ఒక విమోచనకు, ఒక రక్షణ కార్యానికి క్రిస్మస్ అనేది ఒక సువర్తమానము, శుభవర్తమానం. Not for all, not for all. మొన్న ఆదివారం నేను చెప్పాను, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు అంటూ ఆయనకి ఇష్టులైన మనుషులకు మాత్రమే భూమి మీద సమాధానం. సమాధానం అందరికి కాదు, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకర సువార్త అనగా good news is for all, but to those who trust him, to those who believe him, వారికి మాత్రమే సమాధానం. శుభవార్త వినిపించబడింది. శుభవార్త అందరికీ కూడా, సర్వలోకానికి, సర్వసృష్టికి సువార్త. అంగీకరించిన వారికి మాత్రమే సమాధానం, రక్షణ. ఆ దేవునితో సమాధానం కానీ, మన హృదయంలో సమాధానం కానీ, మన ఇరుగు పొరుగు వారితో సమాధానం కానీ, నేను చెప్పాను కదండి, సమాధానం కానీ, ఇవన్నీ ఎలా సాధ్యం అంటే only those who have a faith in God. నీవు నమ్మకుండినెడల స్థిరపడక యుందువు, నమ్మినెడల స్థిరపరచబడదువు.
ఈ వాక్య భాగాన్ని రేపు కూడా మనం ధ్యానం చేద్దాం. యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టును. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. శ్రేష్టమైన సువర్తమానములు ప్రభా మీరు మాకు వినిపిస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలోంచి ఒక్కొక్కటిగా మేము ధ్యానం చేస్తుండగా మా హృదయాలకు, మా జీవితాలకు అవసరమైన సందేశాలు మీరు వినిపిస్తున్నారు. క్రిస్మస్ అంటే కేవలము గొల్లలు, జ్ఞానులు, మరియా, యోసేపులు, బెత్లెహేము పశువుల పాక, జ్ఞానులు, హేరోదు, ఇవి మాత్రమే కాదు ప్రభా. ఆ నేపథ్యం ఏమిటి, ఆనాటి కాల ఆశ ఏంటి, ఆశయం ఏంటి, పరిస్థితులు ఏంటి, ప్రభావాలేంటి, నీ వాగ్దానం ఏంటి, అది ఎలా నెరవేర్చబడింది, ఈ విషయాలు ఒక్కొక్కటిగా మేము జ్ఞాపకం చేసుకుంటుండగా మీరే మాకు బోధిస్తున్నారన్న వాస్తవాన్ని గమనించి పరమ బోధకుడా మీకు స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమా ప్రభావం మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.